Hello friends, good morning. మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి రొయ్యల కర్రీ అండి. పొద్దు పొద్దునే వంటలు కూడా అయిపోయినాయి. ఏంటి స్పెషల్ కుమారి అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. దీనికోసమే వీడియో అనేది కొంచెం లెంత్ పెంచాను. సో మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచానండి, 7కి. యాక్చువల్గా అయితే 6కి లేస్తాను కదా, 6కి మెలకొచ్చింది. బ్రెయిన్లో అలారం ఉండిపోతుంది కదా, నేను ఆల్రెడీ మొబైల్లో అలారం ఆఫ్ చేసి పడుకున్నాను, కానీ బ్రెయిన్లో ఉన్న అలారాన్ని ఆఫ్ చేయడం నా వల్ల కాలేదు. 6కి మెలకొచ్చినా ఇంకా అలాగే పడుకున్నాను, 7కి లేచాను. ఈరోజు మా వారు ఆఫీస్లో అవుటింగ్ అంట, మేనేజర్స్ అందరు కలిసి బయటికి వెళ్తున్నారంట అవుటింగ్. అయితే పొద్దున్నే టిఫిన్ చేసి వెళ్ళిపోతానంటే ఇంకా లేచి టిఫిన్ చేస్తున్నాను. లేవ్వగానే ఒక వీడియో అనేది నా కలలో పడిందండి, బ్లౌజ్ కటింగ్ వీడియో. అసలే మనకి ఏదైనా కొత్తది కనిపిస్తే వదలం కదా, అయితే వంట చేసుకుంటూ అదే టిఫిన్ వేసుకుంటూ ఆ వీడియో చూస్తున్నాను. అది వచ్చేసి కెనడా లాంగ్వేజ్లో ఉంది. బ్లౌజ్ కటింగ్, కొత్త రకం బ్లౌజ్ కటింగ్ చాలా డిఫరెంట్గా ఉందండి. నేను ఒక 5 సార్లు చూస్తే కానీ నాకు అర్థం కాలేదు. ఎలాగైనా దీన్ని కనిపెట్టేసి నేను ఒక బ్లౌజ్ కుట్టేసి మీ ముందుకు తీసుకొచ్చేద్దామని కసితో ఉన్నానమాట. ఇంకా మా వారు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, ఏమీ తెలియనట్టే ఉంటారు కానీ అన్నీ అబ్జర్వ్ చేస్తారండి. అయితే నేను మొన్న మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చానని చెప్పాను కదా, దాని మీద ఏమైనా ప్రయోగం చేస్తానేమో భయపడిపోయి ముందే వార్నింగ్ ఇచ్చారు. ఏదో కొత్త రకం చూస్తున్నావు, దీన్ని కానీ ఆ పట్టు శారీ మీద కానీ ప్రయోగం చేస్తే మాత్రం ఇంకా ఉంటుంది నీకు అన్నారు. నేను అది ఏం చెయ్యనులే, వేరే వేస్ట్ క్లాత్ మీద, అంటే నార్మల్గా ప్లెయిన్ బ్లౌజులు ఉంటాయి కదా వాళ్ళు వీళ్ళు పెట్టినవి, దాని మీద ట్రై చేస్తాను భయపడకండి అన్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇలాంటి ప్రయోగాలు చేశానండి, బాగా తిట్లు కూడా పడ్డాయి నాకు. ఎందుకంటే బద్ధకం అనమాట, వేరే క్లాత్ మీద ప్రయోగం చేయటం కన్నా ఎలాగో బ్లౌజ్ కుట్టుకుంటున్నాను కదా దాని మీద చేసేస్తే ఒక పని అయిపోతుందని అనుకునేదాన్ని. కానీ ఎంతైనా కొత్త ఉన్నప్పుడు కొంచెము ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి కదా, ఫెయిల్యూర్ నుంచి వచ్చే సక్సెస్ అనేది ఉంటుంది చూసారా, అది పర్మనెంట్గా ఉంటుందండి. నేను మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఈ వీడియోలో, ఎప్పుడైనా సరే ఒక్కసారి ఫెయిల్ అయిందనుకోండి, దాని నుంచి మనం ఒక లెసన్ నేర్చుకుంటాం. ఇంకోటి ఫెయిల్ అయిందనుకోండి, దాని నుంచి ఇంకొక లెసన్ నేర్చుకుంటున్నాం. అంటే మరి చేసిన పొరపాటే మళ్ళీ చేస్తే మాత్రం అది మన పొరపాటే, వేరే పొరపాటు చేస్తే మాత్రం అది నేర్చుకున్నట్టు అనమాట. అలాంటప్పుడు ఈ పట్టు శారీల మీద ప్రయోగాలు చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది కదా, ఒక్కొక్కటి 5-5 వేలు రూపాయల శారీస్. అసలే మా వారు నువ్వు శారీస్ తక్కువ కట్టుకుంటావు కదా, ఎప్పుడో ఒకసారి కట్టుకునే దానికి డైలీ వేర్ శారీస్ ఎందుకని చెప్పేసి కొంచెం మంచిగా కొంటారు, మంచి కలరు మంచి సెలెక్షన్ అన్నీ బాగానే ఉంటాయి. దాని మీద ప్రయోగాలు చేస్తేనే ఆయన కోపం పడతారనమాట. నేనేం చేయనని చెప్పి మాట ఇచ్చానమాట. అయితే ఇంకా పొద్దున లేవగానే ఈ పనులు చూసుకుంటేనే ఈయన వెళ్ళిపోయారు. అట్లు వేశాను, ఇడ్లీలు అంటే మళ్ళీ రోజు ఇడ్లీనే అంటారని చెప్పేసి అట్లు వేశాను. నిన్న రుబ్బిన పిండి అనమాట. చూశానండి, భలే ఉంది నిజంగా. ఫస్ట్ టైం చూస్తే కన్ఫ్యూజన్ అయింది, అది కొంచెం పక్కా కొలతలది ఉందన్నమాట. కొత్తగా అసలు ఆ బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళకి మన ఆర్మ్ లూజ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేస్తే బాగా అర్థమైపోతుంది, వాళ్ళు 2 బ్లౌజులతో సక్సెస్ అయిపోతారు. కానీ ఇది అలా కాదు, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి. నా మెథడ్లో చెప్తే మేబీ మీకు సక్సెస్ రావచ్చేమో తొందరగా. చూస్తున్నాను, పొద్దునుంచి ఇదే పనిలో ఉన్నాను. ఒక కెనడా అంటున్నానేంటి, సారీ, కేరళ బ్లౌజ్ కటింగ్ మాట. ఆవిడ లాంగ్వేజ్ నాకు అర్థమవుతుంది, మనోభావాలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థమవుతుంది. కొద్ది కొద్దిగా లాంగ్వేజ్ అనేది సింక్ అవుతుంది అనమాట, నాకు అర్థమయ్యేటట్టే ఉంది. కానీ ఫార్ములాస్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అవి ఎలాగున్నాయంటే నెక్ డీప్ని బట్టి షోల్డర్ అనేది మెజర్ చేస్తున్నారండి. నెక్ డీప్ పెరిగే కొద్దీ తగ్గే కొద్దీ షోల్డర్ అనేది మారుతుంది. అయితే బాడీ మెజర్మెంట్ నుంచి షోల్డర్ ప్రజెంట్ ఆమె స్టార్ట్ చేసి 1 మంత్ అయింది. 1 మంత్లో ఒక 10 వీడియోసే ఉన్నాయి కానీ బాగా కిక్ అయింది. కానీ అర్థం కాదు మనకి, తెలుగు వాళ్ళకి మాత్రం అస్సలు అర్థం కాదు. నేను చూడగా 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 ఇప్పటికైతే నేను మార్నింగ్ నుంచి ఒక 5 వీడియోలు చూశాను. 5 వీడియోస్లో కూడా నాకైతే 80% అర్థమైపోయింది. ఇంకొక 4-5 వీడియోలు చూసామంటే, చూసిన వీడియో చూసామంటే ఇంకా అర్థమైపోతుంది. నేనైతే ప్రయోగానికైతే రెడీ అయిపోతాను. బాగుందండి మెథడ్ అయితే బాగుంది. కానీ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ బాడీ మీద తీసుకోమని చెప్తుంది. కానీ మన కొత్తగా ఉన్న వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడాల్సిందే. దాని నుంచి నేను ఒక నా మెథడ్లో మాడిఫై చేయాలి. చంక డౌన్ అర్థమైంది, నెక్ డీప్ కూడా అర్థమైంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం డిఫరెంట్గా ఉంది, దాంట్లో కూడా చేంజెస్ అనేది నా స్టైల్లో చేయాలి. హ్యాండ్స్ కూడా బాగున్నాయి, హ్యాండ్ కటింగ్ కూడా చాలా బాగుంది. సో నేను చేయాల్సిందల్లా షోల్డర్ దగ్గర అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో మార్పులు చేసి నా స్టైల్లో కొంచెం నోట్బుక్లో రాసుకుని ఒక బ్లౌజు కట్ చేసి కుట్టి నేను వేసుకుని మీకు చూపించి దాని నుంచే వచ్చే ప్రాబ్లమ్స్, దాని నుంచి వచ్చే సొల్యూషన్స్ అవన్నీ కూడా నోట్ చేసుకుని మీ ముందుకు రావాలి. ఇంకా ఇప్పుడైతే ఫుల్ బిజీగా ఉన్నానండి. 14th 21 వరకు బ్లౌజులు అయితే ఫుల్గా ఉన్నాయి, అవి కుట్టేయాలి బ్లౌజులు. వీడియోస్ అనేవి రోజుకి 2-3 పోస్ట్ చేస్తున్నాం కదా, మేబీ కొంచెం తగ్గచ్చు, ఎందుకంటే ముందు కస్టమర్స్ ఇంపార్టెంట్ కదా. అది కూడా పైగా మంచి కస్టమర్స్ అండి, చాలా చాలా మంచి కస్టమర్స్ అనమాట. ఎంత మంచి బ్లౌజ్ అయినా సరే నాకు ముందు వెనక ఆలోచించుకుని ఇచ్చేస్తారు. మగ్గం వర్క్ అయినా సరే నార్మల్ అయినా ఎంత అంటే అంత ఇస్తారు. నేను కొంచెం లేట్గా ఇస్తానన్నా ఏమనరు. ఇలాంటి వాళ్ళు నాకు నిజంగా దేవతలా కనిపిస్తారండి. నాకు మెంటల్ టార్చర్ అస్సలు ఉండదన్నమాట. ఇలాంటి బ్లౌజులు నేను వీళ్ళ బ్లౌజులు ఒక 100 బ్లౌజులు కుట్టినా కూడా చిరాకు అనేది రాదు. అంత మంచి వాళ్ళకి ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చిన తర్వాత నైట్ టైంలో కూర్చుని వీడియోస్ పోస్ట్ చేస్తాను. వీడియోస్ మాత్రం వదలను, అది గ్యారంటీ. ఇంకో ఇది ఇప్పుడైతే నేను పల్లీల చట్నీ చేస్తున్నాను. పక్కనే మనకి అట్లు కూడా అయిపోతున్నాయి. ఈయన తినేసి వెళ్ళిపోతారు, 8 o'clock అలా వెళ్ళిపోవాలంట. అక్కడ కారు ఉన్నదన్నమాట, కార్లు అరేంజ్ చేశారు. నెక్స్ట్ వీక్ వచ్చేసి టీమ్ అవుటింగ్ అండి. మేనేజర్స్కి సపరేట్గా అవుటింగ్ ఉంది, అంటే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుని అవుటింగ్ చేసుకుంటున్నారు. ఇంకా మొత్తం ఆఫీస్లో వాళ్ళంతా కూడా నెక్స్ట్ సాటర్డే అనుకుంటా, సాటర్డే వెళ్తారు. సండే వెళ్ళారండి మోస్ట్లీ, ఎందుకంటే సండే వెళ్తే టైర్డ్ అయిపోయి మండే ఎవరు ఆఫీస్కి రారని చెప్పేసి సాటర్డే ప్లాన్ వేస్తారు. మా ఆఫీస్లో కూడా అంతే, చాలామంది వచ్చేవారు కాదు టైర్డ్ అయిపోయి. కానీ సాటర్డే ఉండేది కాదులేండి, ఎందుకంటే సాటర్డే నాన్ వెజ్ చాలామంది తినరు కదా, అందరినీ దృష్టిలో పెట్టుకుని కార్తీక మాసంలో అదేవిధంగా సాటర్డేస్ చాలామంది ప్లాన్ వేయరనమాట మా ఆఫీస్లో అయితే.
ఇంకో పల్లీలు కూడా రెడీ అయిపోతున్నాయి. అయితే నేను కనుగొన్నది ఏంటంటే నెక్ డీప్ని బట్టి షోల్డర్ ఉంటుంది. నేను చెప్పినట్టే, కానీ ఒక ఫార్ములా అనేది తను మెయింటైన్ చేస్తుంది. చంక డౌన్ మాత్రం మనకి చెస్ట్ లూజ్లో ఆరో భాగాన్ని తీసుకుంటుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ కటింగ్ అయితే మొత్తం భలే ఉంది, నిజంగా చాలా బాగా అనిపించింది. ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ రెడీ అయిన తర్వాత ఆర్మ్ లూజ్కి 1 ఇంచు మైనస్ చేసేసింది. 6 ఇంచులు అనుకోండి, దాంట్లో 5 ఇంచులు, 5 ఇంచులో సగం వచ్చేసి మనకి చంక డౌన్ కింద తీసుకుంటుంది అనమాట. అలా ఉంది. మీరు చెప్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు, కానీ ఇప్పుడు నాకే కొంచెం క్లారిటీ వచ్చింది ఒక 5 వీడియోలు చూడగా. అందుకనే లేట్ అయిపోయింది. పని అనేది తొందరగా అయిపోయినా కూడా వీడియోస్ చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఇప్పుడు 10, 10:30 అవుతుంది కదా, ఆ వీడియోస్ చూసుకుంటూ కూర్చుని ఒక క్లారిటీ వచ్చేసరికి నాకు ఇంత టైం పట్టింది. నెక్ డీప్ దగ్గర కూడా షోల్డర్ ఎలా తీసుకోవాలో కూడా ఒక 1 ఇంచుకి ఒక పావు ఇంచ్ అనేది తీసేయాలని చెప్పింది. ఇవన్నీ కూడా నేను మార్పులు చేసి మళ్ళీ ఇంకొక మంచి మెథడ్తో అయితే మీ ముందుకు వస్తాను ఖచ్చితంగా. ఇప్పుడున్న మెథడ్ చాలామంది సక్సెస్ అవుతున్నారు, కానీ ఇంకా నాకేంటంటే మొత్తం ఎలా ఉండాలి అంటే నాకు మైండ్ సెట్ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి కూడా మన బాడీ ఎలా ఉందో అలా అతుకుపోవాలన్నమాట. ఎవరైనా చూస్తుంటే ఇది గమ్ పెట్టి అతికించేశారంటే బ్లౌజ్ అన్నట్టు ఒక ఐడియా రావాలి. అది ఎవరికి రావాలి? కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరుంటారు కదా, వాళ్ళకు కూడా అంత బాగా రావాలన్నమాట. అలా ఉండాలని నా కోరిక. నా బ్లౌజ్ అయినా సరే, మీరు కుడుతున్న బ్లౌజ్ అయినా సరే, ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా మీకు బాగా బెనిఫిట్ రావాలనే ఉద్దేశంతో కొత్త కొత్త మెథడ్స్ వస్తే మాత్రం వదలనండి. అది ఫెయిల్ అవుతే మాత్రం నేను నాలో నేనే వదిలేస్తాను, ఇంకా మీ దాకా రాదు అది. సో ఇప్పుడు కూడా నాకైతే నాకు చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి కొద్దిగా ఇంకొకడ ఉప్పు వేసి కడుగుతున్నానండి. ఇది అర కేజీ ఉంటాయేమో నాకు తెలిసి, నేను ఏం అడగలేదు. నాకు పిల్లలకి వస్తుంది, ఆయనకి బాక్స్లో పెట్టి ఉంచుతాను నైట్ తినటానికి. మేము కూడా తినేస్తాం. నీళ్ళచారు పెడతానండి. ఈ తెలంగాణలో నీళ్ళచారు అంటారనమాట, ఆంధ్ర సైడు చింతపండు చారు అంటారు, ఇక్కడ మాత్రం నీళ్ళచారు అంటారు. ఇంకో ఇదంతా నీట్గా క్లీన్ చేసాను. నైట్ ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాను లైట్కి, అందుకని ఎక్కువ లైటింగ్ రా. వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ లైటింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, క్లీన్ చేశాను కదా మొత్తం కూడా. అయితే అవన్నీ క్లీన్ చేసి తీసుకొస్తారు ఈయన, నాకు రాదని చెప్పేసి. చేపలు ఒకటి ఒకటి నాకు క్లీన్ చేయడం రాదండి, మా అత్తయ్య చేస్తారు కానీ నాకు అస్సలు రాదు. ఇప్పుడు దీంట్లో శుభ్రంగా కడిగేసిన తర్వాత ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి మొత్తం దాంట్లో ఉన్న నీళ్ళు మొత్తం పోయేటట్టు మనం మగ్గ పెట్టేసుకోవాలి. పక్కన అట్టు కూడా రెడీ అయిపోతుంది చూడండి. నేను ఎక్కువ ఎడిటింగ్ చేయనండి. మళ్ళీ ఇంకొకటి, ఒక సిస్టర్ అడిగారు, పక్కన రైస్ అయిపోతుంది, ఇంకో పక్కన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఒక సిస్టర్ అడిగారండి, మీరు వాయిస్ ఓవర్ ఎలాగిస్తారక, భలే ఇస్తారని. ఏం లేదండి, వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ మొత్తం కైన్ మాస్టర్లో జీరో చేస్తాను. కైన్ మాస్టర్ ఉంటుంది కదా మనకి, దాంట్లో జీరో చేసేసి ఇంకా డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేస్తాను. ఎలా వచ్చిందని కాదండి, మనం ఎలా మాట్లాడుతున్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట. మనం మాట్లాడే మాటలు అవన్నీ కూడా అట్రాక్టివ్గా ఉండాలి.
ఎదుటి వాళ్ళకి నచ్చాలి. నచ్చేటట్టు మాట్లాడాలంటే రియాలిటీగా మాట్లాడాలి, ఏదో యాక్ట్ చేస్తున్నట్టు కాదు. మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే వాళ్ళు మాత్రమే మన ఛానల్ చూస్తారండి. యాక్టింగ్ చేసినట్టు మాట్లాడకూడదు. మన పద్ధతి నచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, మనకు తెలియదు, మనకు తెలియకుండానే మనల్ని మనం ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాత్రమే మన ఛానల్ చూస్తారు, వాళ్ళే మనకు కావాలి. యాక్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇలాగా అలాగానే యాక్ట్ చేస్తూ మాట్లాడతారు కదా, అది వేస్ట్ అండి. అవన్నీ కూడా vlogs అంటే రియల్గానే ఉండాలి. మీరు ఎవరైనా vlogs ఛానల్ ఉందనుకోండి, మీ దగ్గర ఏం టాలెంట్ లేదు అనుకోకండి, ఏదో ఒకటి ఉంటుంది. ఏమీ లేనప్పుడు vlogs అయినా ఉంటుంది కదా, మీరు ఇంట్లో చేసుకునే పనులే మీ వేరే వాళ్ళకి నచ్చొచ్చు. చూడండి, పక్కన పసుపు, ఉప్పు, ఆయిల్ వేసేసాను. కలిపేసి మగ్గబెట్టేస్తాను. బాగా మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసి కర్రీ చేస్తాను. చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తే బాగుంటుంది. కానీ ఇవి కాస్ట్ ఉంటాయి కానీ కనిపించవు అనమాట కర్రీ అనేది. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు మాత్రమే సండే వ్లాగ్ చూస్తే బాగుంటుంది. నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది నాన్ వెజ్ తినని వాళ్ళకి చూపించాలన్నా. ఇంక ఇక్కడ కూడా ఇది ఫ్రై అయిపోతుందండి. కానీ మా వారికి టైం అయిపోతుందని చెప్పేస్తే వేడిగా ఉందని చెప్పేసి కొంచెం వాటర్ వేసి, ఈ గిన్నెలో వాటర్ వేస్తే మనం చల్లగా అవుతుంది, వేడిగా ఉందని చెప్పేసి వాటర్ వేస్తున్నాను. తొందరగా చల్లగా అయిపోతుంది. అప్పుడు మిక్సీ పట్టేయచ్చు. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టామనుకోండి మిక్సీ పాడైపోతుందండి. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తాను. పక్కన ఇది కూడా ఇలాగా మగ్గిపోతుంది చూసారా, ఇలా అనమాట. ఏదైనా సరే కొత్తగా మెథడ్ వచ్చినప్పుడు మనం ఫాలో అయిపోవాలి, మన మెథడ్లో మనం కన్వర్ట్ అవ్వాలన్నమాట. అప్పుడే సక్సెస్ అవుతాం. నాకు మెయిన్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి రీజన్ ఇచ్చేసి నా స్టైల్లో నేను మార్చుకుంటాను, చూస్తాను. ఓకే, ఒక ఐడియా వస్తుంది, ఓకే ఇలా చేస్తే ఇలా భుజాలు జారవు, ఇలా చేస్తే ముడతలు రావు, ఇంకా నా స్టైల్లోకి నేను వచ్చేస్తాను అనమాట. ఆ మెథడ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. నా మెథడ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మీలో ఎవరైతే టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. బాగున్నాయి వీడియోస్ అన్నీ కూడా, చాలా బాగుంటాయి వీడియోస్. అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగా మగ్గిపోతుంది కదా, మగ్గిపోయిన తర్వాత వాటర్ అంతా బయటకు వచ్చేసి కొంచెం ఆయిల్ ఆయిల్గా వస్తుంది, అవి తీసేసుకోవాలి. నిన్న వీనెక్ బ్లౌజ్ కట్ చేశాను, ఆ వీడియో అనేది షూట్ చేశాను, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసేస్తాను. తర్వాత వచ్చేసి ఈరోజు ఇంకా మా వారు లేరు కాబట్టి నేను తొందరగా పనులు చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకో ఆ కన్నడ వీడియోస్ చూశాను కదా, అందుకు లేట్ అయిపోయింది. మార్నింగ్ ఆయన తొందరగానే లేచారండి, నాకన్నా 6కే లేచిపోయి టీ పెట్టుకున్నారు. ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. ఇంకా వాటర్ చూసారా ఎలా వస్తున్నాయో, ఆ వాటర్ మొత్తం కూడా ఇంకా ఇనికిపోయి లోపల లోపలే ఆయిల్ అంతా బయటకు వస్తుంది అనమాట. రోస్టెడ్గా చేసామనుకోండి, అవి నిల్వ కూడా చేసుకోవచ్చు అంటండి. బాక్స్లో పెట్టేసుకుని బాగా రోస్టెడ్ చేసేసుకుని ఎప్పుడైనా కర్రీలో ఒక 6 7 వేసుకుని తినొచ్చంట. మరీ అంత కొంచెం కొంచెం తినే అంత టైప్ కాదనమాట. మేము తింటే ఫుల్గా, లేకపోతే లేదు. చాలామంది చెప్తారు మా రిలేటివ్స్లో కొన్ని కొన్ని వేసుకోవచ్చు దాంట్లో అని. అలా కొన్ని కొన్ని కాదు, తింటే కడుపు నిండా తినేస్తాం. నేనైనా మా ఆయనన్నా శుభ్రంగా తినేస్తాం, లేకపోతే ఉండదు అంతే. కొంచెం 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 అలా టేస్ట్ కాదు, ఇద్దరిది అదే టైపు. ఎక్కడికైనా పంపించాలనుకుంటే ఇలాగా మనం మగ్గ పెట్టేసుకుని శుభ్రంగా ఫ్రై చేసుకుని నిల్వ ఉంటుంది. మన ఊరి నుంచి వచ్చామనుకోండి, అప్పుడు ఈ మెథడ్ అయితే బాగుంటుంది. ఏంటో వ్లాగ్ చేసినప్పుడు కూడా కటింగ్ మెథడ్ అనేది బాగా వచ్చేస్తుందండి, టైలరింగ్ మెథడ్ అనేది. సో రీసెంట్గా మా ఫ్రెండ్స్ మొన్న ఆఫీస్ వాళ్ళు మెసేజ్ పెట్టారు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావని చెప్పానమాట. నీదే బాగుందే బాబు, మమ్మల్ని అయితే చంపేస్తున్నారు, ఆఫీస్లో ఫుల్ ప్రెషర్ అయిపోతుంది, ఎందుకు చేస్తున్నాం అనిపించింది, నువ్వైతే భలే సక్సెస్ అయిపోయావు. చాలా మటుకు జాబ్ మానేసే వాళ్ళు మళ్ళీ జాబ్లోకి వెళ్ళారండి వేరే కంపెనీలోకి, లేకపోతే ఇంట్లో ఉండేవారు. నేను ఒక్కదానే అనుకుంటా నాకు తెలిసినంత వరకు యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకుని, యూట్యూబ్లో చూసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుని, మళ్ళీ దాని నుంచి వ్లాగ్స్ ఛానల్, అవన్నీ నేను బిజీ అయిపోయాను అనమాట. బిజీ బిజీ చేసేసుకున్నాను. దీన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు దీన్ని. సో భలే ఉంటుందండి. మరీ ఇంత ప్రెషర్ తీసుకోకండి మీరు. నేను ఎందుకు తీసుకుంటున్నానంటే ఎప్పటికైనా ఓన్ హౌస్ కొనుక్కోవాలని చెప్పేసి కొంచెం లైట్గా ప్రెషర్ తీసుకుంటున్నాను. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది తెలియదు, కానీ మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోతే దేవుడు టైం వచ్చినప్పుడు దేనికైనా టైం రావాలి. మా ఆయన అంటూ ఉంటారు దేనికైనా టైం వస్తే ఏది ఆగదని, కానీ మన ప్రయత్నం మనం చేసుకోవాలి కదా. అలాగా గాలిలో దీపం పెట్టేసి ఇంకా టైం వస్తుంది టైం వస్తుంది అంటే ఎప్పటికీ టైం రాదు. అది మనం మన ప్రయత్నం మనం చేసుకుంటే అది రావాల్సిన టైం వచ్చినప్పుడు మన చేసిన ప్రయత్నం అనేది సక్సెస్ అవుతుంది. సో ఇలా మొత్తం కూడా అందులోంచి వచ్చే వాటర్ అంతా ఇంకిపోతూ ఉంటుంది. అందుకు నేను వీడియో ఎక్కువ లెంత్ ఎందుకు పెట్టానంటే ఇదంతా మీతో మాట్లాడాలని చెప్పేసి వీడియో లెంత్ అనేది ఎక్కువ పెట్టాను. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మీకు సేవింగ్స్ దగ్గర చిన్న సలహా ఇస్తానండి. యాక్చువల్గా సేవింగ్స్ విషయంలో నేను ఎవ్వరికి కూడా సలహాలు ఇవ్వను. ఎవరికి ఉన్న తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి. ఒకరిని అడిగితే కానీ సలహాలు ఇవ్వకూడదండి ఎప్పుడైనా సరే. అడిగితే కానీ అమ్మన్న పెట్టదంటారు కదా, ఆ మెథడ్లు అనమాట. అడిగితే కానీ సలహాలు ఇవ్వకూడదు. అడగకుండా సలహాలు ఇచ్చామనుకోండి, ఎదుటి వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే మాకేం తెలియదేంటి నీకే తెలుసా అని మైండ్ సెట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి అని అడిగినప్పుడు మాత్రమే సలహా ఇవ్వాలి. ఒక సిస్టర్ అడిగారనమాట, ఎలా సేవ్ చేసుకోవాలి అక్క ఏంటి అని. సో నేను చెప్పేది ఒకటే, మీరు ఫస్ట్ హెల్త్ని చూసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే ముందు పిల్లల్ని చూసుకోండి, ఆ తర్వాత హెమ్మింగ్ అని చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుని చిన్న చిన్నగా లైట్గా సేవింగ్స్ చేసుకోండి. మీ బ్లౌజులు మీరు కుట్టుకోండి, మీ సేవింగ్స్ మీరు చేసుకోండి, అలా ఉంటుందన్నమాట. ఇంకా హస్బెండ్ని ఇబ్బంది పెట్టడాలు అవి చేయకుండా ఉంటే ఇంట్లో గొడవలు రావు ఎక్కువ. ఆయన ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళకున్న ప్రెషర్ వాళ్ళకు ఉంటుంది, మనం ఇబ్బంది పెట్టకుండా ఉంటే సరిపోతుంది.
లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టి బయట షాపులు పెట్టి అలా చేస్తే మాత్రం ఫ్యామిలీలో పర్సనల్ గొడవలు అనేది స్టార్ట్ అవుతాయి. మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది. మనం హ్యాపీగా ఉండాలి, పర్సనల్ లైఫ్ అదేవిధంగా ప్రొఫెషనల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి, ఒక్క హ్యాండ్ తోటే నేను ఇలాగ తీస్తున్నాను అనమాట. స్టాండ్కి పెట్టలేదు కెమెరా, అందుకని సరిగ్గా రావట్లేదు. మా పెద్దోడికి ఇలాగ సన్నగా ఉన్నట్లంటేనే ఇష్టం, మళ్ళీ లావుగా ఉంటే తినడు. మా చిన్నోడికేమో లావుగా ఉండాలి, అందుకని ఇడ్లీ పిండితో అన్నీ ఒకటే చేశాను. ఇప్పుడు నేను అది ఏం చెప్పాను కదా మీతోటి, ఏం చారు అంటారు, నీళ్ళచారు. నీళ్ళచారు చేస్తున్నానండి. చింతపండు వేసాను, ఉప్పు, బెల్లము, ఇంకో చింతపండు ఉప్పు బెల్లం వేసేసి మరగబెట్టేసి కర్రీ రెడీ చేస్తున్నాను. ఇప్పుడు కర్రీ కోసం మన స్టైల్లో చేస్తే మాత్రం పెద్ద పెద్ద ముక్కలు వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఒక 4 ముక్కలు వేసేసి దీంట్లో తిప్పేస్తాను. అప్పుడు సన్నగా వస్తాయి, తొందరగా కూడా వర్క్ అయిపోతుంది. ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత టిఫిన్ తింటానండి. టిఫిన్ తినేసి సండే మాటలు పూజలు అవి ఉండవండి, నీసు తింటాం కదా, అందుకని పూజలు చేయను. ఆయన దీపం వెలిగించేసి వెళ్ళిపోయారు. ఇంకా ముక్కలు కోసేసి దీంట్లోంచి ఒక గుప్పెడు పక్కకు తీసి పెడతాను, ఎందుకంటే తాలింపు పెట్టాలి చారుకి. ఉల్లిపాయలు వేసి తాలింపు పెడతాను. మన దగ్గర ఏం టాలెంట్ లేదని మాత్రం అనుకోకండి. మన దగ్గర ఉన్నది ఒకటే వెపను, యూట్యూబ్. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి యూట్యూబ్ మించిన ఇంకొక వెపన్ అయితే లేదు. ఇలా vlogs పెట్టుకోండి. మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పనులు చూసుకుంటూ ఎప్పటికప్పుడు సక్సెస్ అవుతుందిలే. మనం ఏది తొందరపడకూడదు. ఒకేసారి 10వ స్టెప్ మీద ఉండాలనుకోకూడదు. నేను వెళ్తుంది మాత్రం ఒక 1 by 1, 1 by 1 కూడా కాదండి, పావంతు కొంచెం కొంచెం కొంచెం. చిన్నోడు పడుకున్న తర్వాత ఛానల్స్లో వీడియోస్ చూసేదనమాట. వాడు ఎంతసేపు పడుకుంటాడు మహా అంటే ఒక 2 hours 1 hour. వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళు చూసుకుంటూ వీడియో చూసుకుంటూ మళ్ళీ కటింగ్ చేసుకునేదాన్ని. అలాగా అలాగలాగా ఈ స్టేజ్కి వచ్చాను. తొందరపడి రాకూడదండి, మెల్లిగానే వస్తేనే మనకి ఛానల్ అది సారీ సక్సెస్ అనేది తొందరగా రాదనమాట. లేటుగానే వస్తుంది కానీ పర్మనెంట్గా ఉంటుంది. ఫాస్ట్గా వచ్చిన సక్సెస్ పర్మనెంట్గా ఉండకపోవచ్చు, కానీ మనం స్లోగా వెళ్ళిన సక్సెస్ మాత్రం పర్మనెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇవంతా క్లీన్ చేస్తాను వెంటనే, లేకపోతే తుప్పట్టేస్తుందంట. ఇప్పుడు చూడండి, నేనైతే కర్రీ స్టార్ట్ చేశాను. దీంట్లో ఆయిల్ ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ దాంట్లోకి. ఆయిల్ వేసేసుకుని దాంట్లో ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకుని బాగా ఫ్రై చేసేయాలండి. బాగా మగ్గిపోవాలి, గోల్డ్ కలర్ వచ్చేయాలి. కొన్ని ఉంచుతాను, చారులోకి కావాలి కదా అందుకుని పక్కన పెట్టేశాను కొన్ని తీసి. ఇందులో ఉప్పు వేసి మగ్గ పెడతానండి, తొందరగా మగ్గిపోతుంది. ఇదంతా కూడా మనకి మగ్గిపోవాలన్నమాట. ఫాస్ట్గా మగ్గిపోతే మనకి టేస్ట్ బాగోదు, స్లోగానే మగ్గాలి. ఆయిల్ వేసాను కదా, దాంట్లో ఉప్పు వేసాను, ఒక పచ్చిమిరపకాయ వేస్తున్నాను.
మొత్తం కారం ఉన్నా కూడా మరీ రెడ్ కలర్లో కనిపిస్తుందేమో అని చెప్పేసి. సో ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసి మగ్గ పెట్టేస్తానండి. ఇంకో కెమెరా సెట్ చేసుకుంటానికే సరిపోతుంది నాకైతే. ఈ మధ్యన మాత్రం చాలా ఫాస్ట్గానే ఎడిటింగ్ అయిపోతుందండి. ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, తప్పులు ఏం జరగట్లేదు అనమాట. ఇదివరకు ఏం జరిగేదంటే కెమెరా పడిపోవడమో, లేకపోతే నేను అడ్డు రావడమో, కొన్ని కొన్ని ఇప్పటికీ నేను అడ్డు వస్తూనే ఉంటాను. కానీ కటింగ్లో కొత్తగా ఒక మెథడ్ అయితే కెమెరా సెట్టింగ్ అయితే కొత్తగా పెట్టానండి. స్టాండ్ అనేది ఒక సైడ్కి పెట్టడాలు అవి చేశాను. కానీ నడుము నొప్పి మాత్రం బాగా వచ్చిందన్నమాట. అంటే కూర్చునే పద్ధతి సరిగ్గా లేక ఒక్క బ్లౌజ్ కటింగ్కే నడుమంతా సలిపేసింది. అప్పుడు అనిపించింది అబ్బా ఈ మెథడ్ అనేది చాలా ఇబ్బందిగానే ఉందని. చూసుకుంటూ ఉండాలండి కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గా మార్కింగ్ కనిపిస్తుందా లేదా అవన్నీ చూసుకునేసరికి నాకైతే ఒక 30 మినిట్స్ పడుతుంది. నార్మల్గా అయితే ఒక 10 మినిట్స్లో కట్ చేస్తాను, కానీ ఇంక ఇవన్నీ చూసుకునేసరికి 20, 25, 30 మినిట్స్ కూడా పట్టచ్చు. ఏదైనా సరిగ్గా రాలేదనుకోండి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వీడియో షూట్ చేయాలి, అలా ఉంటుందన్నమాట. ఇంకో చారు అయిపోతుంది, రైస్ కూడా అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా బాగా మగ్గిపోతే మనకి కొంచెం వాటర్ వేసేసుకుని ఉప్పు, కారం, గరం మసాలా అవన్నీ వేసేసుకోవాలి. ఇంకా సగం మగ్గింది, మళ్ళీ మూత పెట్టేస్తాను. ఇక్కడ చూసారా మెత్తగా అయిపోయినాయి కదా, చిన్న చిన్న కోసుకుంటే మెత్తగా అయిపోతాయండి, బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి రొయ్యల కర్రీ. ఇది క్యాప్షన్, వీడియోకి క్యాప్షన్ ఏంటంటే రొయ్యల కర్రీ. ఇంకో బాగా ఫ్రై అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం అయిపోవాలి, ఇంకా రెడ్ కలర్ రావాలి. తర్వాత దీంట్లో పసుపు వేసేస్తాను. ముందే పసుపు వేసాను అనుకోండి అది ఎల్లో గోల్డ్ వచ్చిందో రాలేదో తెలియదు అనమాట. అందుకు నేను లాస్ట్లో వేస్తాను పసుపు ఫ్రై అయిపోయిన తర్వాత. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో ఫ్రిడ్జ్లో ఉంది, తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. అందుకని ఈ టైం పడుతుంది నాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంతవే మిక్స్ చేశానండి, మొత్తం చేయలేదు. మీరు వద్దన్నారు కదా ఫ్రెష్గానే వేసుకోమన్నారని చెప్పేసి లైట్గా ఒక 5 కూరలకు వచ్చేటట్టే చేసుకున్నాను దంచేసుకుని. అప్పుడే గుమ్మగుమ్మలాడిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే. దీంట్లో కారము కొంచెం ఎక్కువే పడుతుంది కారం, లేకపోతే నీచు వాసన వస్తుంది. కారం, ధనియాల పొడి, తర్వాత వచ్చేసి మనకి ఇంట్లో ఉన్న గరం మసాలా. ఇంకో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసాను. ఇప్పుడు కారం వేసేస్తా. కారం బాగా మగ్గిపోయేదాకా ఉండాలండి, తర్వాత వాటర్ వేయాలి. ఇంకో కారం ఇది మొత్తం కూడా ఆయిల్ అంతా బయటకు వచ్చేసే వరకు ఫ్రై చేసుకోవాలి. వెయ్యగానే వాటర్ వేసేసేదాన్ని, ఇది వరకు పచ్చివాసన వచ్చేది అనమాట. కారం అనేది పచ్చివాసన కింద ఉండేది. ఇది బాగా కర్రీలాగా అయిపోయిన తర్వాత వాటర్ వేస్తాను. దీంట్లో కొంచెం గరం మసాలా వేస్తాను, ధనియాల పొడి, ధనియాలు గరం మసాలా వేసాను. తర్వాత ధనియాల పొడి వేస్తా. బాగా ఫ్రై అయిపోయింది. ఒక 10 నిమిషాలు అడగంటకుండా అక్కడక్కడ అలా కలుపుతూ ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడా ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలి. సో అయిపోయిందండి. తర్వాత కొంచెం సేపు ఉన్నాక వాటర్ వేసేస్తాను. వాటర్ వేసేసుకుని ఇంకా సిమ్లో పెట్టేసేయాలన్నమాట. సిమ్లో పెట్టేసుకుని మళ్ళీ ఆయిల్ అంతా ఈ ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఇప్పటికే గుమగుమలాడిపోతుంది. యాక్చువల్గా అయితే బిర్యానీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇది పెట్టేసి మూత పెట్టేస్తాను. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత చూస్తాను. ఒక 10 నిమిషాలు అయ్యిందండి. ఇంగో చూసారా ఎంత బాగా రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ బయటకు రావాలి. ఇంకా ఆయిల్ బయటకు వస్తే ఇంకా బాగుంటుంది. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకో అట్లు కూడా అయిపోయినాయి. చట్నీ కూడా చేసేసాను. తాలింపు పెట్టాలి చట్నీ. ఇంకో చారు కూడా అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మళ్ళీ ఇంకా వీడియోస్ చూడాలనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.